మా ప్రైజ్ లార్డ్ అమ్మగారు.
చెప్పండి బ్రదర్.
మన కొన్ని ఇబ్బందుల్లో ఉన్నాను తల్లి.
అవునా? ఓకే, చెప్పండి, ప్రే చేస్తాము.
అమ్మ నాకు వయసు 52 సంవత్సరాలు మేడం.
ఓకే.
కొంచెం షుగర్ వచ్చిందమ్మా. షుగర్ వచ్చిన తర్వాత కొంచెం హార్ట్ అటాక్ అయింది.
అవునా? ఓకే.
మొన్న నేను మా హాస్పిటల్ నుండి కొంచెం డిశ్చార్జ్ అయ్యారమ్మా.
ఓకే. మీకు
ఇంతకుముందు నేను మన చర్చికి రావాలని ప్రయత్నం చేశాను, కుదరలేదు మేడం.
అంటే మీరు ఎక్కడ ఉంటారు బ్రదర్?
అమ్మా నేను ఇక్కడ మహబూబ్ నగర్ అమ్మ మాది.
అవునా? ఒకసారి అంటే ఎప్పుడైనా వీలవుతే రండి ఒకసారి చర్చ్కి తప్పకుండా.
ఎక్కడమ్మా మన చర్చ్ ఎక్కడ?
భరత్ నగర్, ఎర్రగడ్డ భరత్ నగర్ ఉందా మీకు తెలుసా?
ఆ, ఆ, ఆ,
మన పరలోక నేస్తం చర్చ్ ఎర్రగడ్డ భరత్ నగర్ మూసాపేట్ పక్కన ఫ్లైఓవర్ ఉంటుంది బ్రదర్.
ఆ,
ఫ్లైఓవర్ పక్కనే సర్కస్ గ్రౌండ్ ఉంటుంది.
ఆ,
బ్రిడ్జ్ పక్కన కింద మార్కెట్ అవుతుంది, పక్కనే గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్ లోకి వస్తే చర్చ్ ఉంటుంది బ్రదర్.
ఆహాహా,
మనది డైరెక్ట్ లొకేషన్ పెట్టుకొని కూడా రావచ్చు మీరు.
ఆ,
పరలోక నేస్తం చర్చ్ అనేసి కొట్టండి, కరెక్ట్ గా మీకు లొకేషన్ చూపిస్తుంది.
అమ్మా అమ్మ. పాస్టర్ గారు ఏం ప్రార్థన చేస్తారమ్మా?
సరే. ప్రతి సండే ఈ ఈవినింగ్ వర్షిప్ లో చేస్తారు. హీలింగ్ ప్రేయర్స్ అన్నమాట. ఎవరికి బాగాలేదో వాళ్ళ కోసం చేస్తారు.
ఆ, నాకేంటంటే అమ్మా కొంచెం పెళ్లి కూడా కాలేదమ్మా, ఇబ్బందులు అయిపోయినాయి కొంచెం.
అవునా?
కొంచెం షుగర్ వల్ల ఏంటంటే నాకు 30 సంవత్సరాలు బట్టి షుగర్ వచ్చిందమ్మా. 27 నుంచి 20 ఏళ్ళకే నాకు షుగర్ వచ్చింది.
అవునా? లేదు అంకుల్, మీరు ఎప్పుడైనా సరే ఒకసారి వచ్చారనుకోండి మీకే తెలుస్తుంది. ఎంతో మంది ఇంకా చాలా 500 అట్లా ఉన్న షుగర్ పేషెంట్స్ కూడా వచ్చి అయ్యగారితోటి ప్రార్థన చేయించుకున్నప్పుడు వాళ్ళకి నార్మల్ వచ్చాయి. అసలు ఎన్నో ఉన్నాయి అలాంటి సాక్ష్యాలు.
అమ్మా
కాబట్టి చాలా ఉన్నాయి అంకుల్. యూట్యూబ్ లో కూడా మన వాక్యం వస్తుంది, సాక్ష్యాలు వస్తాయి, మీరు వినండి. వీలవుతే మీరు రండి, ట్రై చేయండి. ఒకసారి వచ్చి అయ్యగారు కలిసి ప్రే చేయించుకోండి, మీకు మంచిగా అవుతుంది.
అమ్మా అమ్మా మన పాస్టర్ గారి పేరేంటమ్మా? ఒకసారి మర్చిపోయాను.
ఐజాక్ అయ్యగారు.
అమ్మ ఐజాక్ అయ్య గారు.
ఐజాక్.
ఆయన వాక్యం చాలా బాగుంటుందమ్మా.
ఐజాక్ అయ్య. అవునవును.
నేను కలవరి వాళ్ళకి వాళ్ళు చాలాసార్లు అంతకుముందు వచ్చినప్పుడు వెళ్ళానమ్మా. వాళ్ళు ఈ టీవీ ప్రోగ్రామ్స్ కూడా నా చేత చేయించారు.
అవునా?
నేను ఒక 6 టైమ్స్ చేశానమ్మా. ఒకసారి 20,000 అని చెప్పేసి 1,20,000 కట్టానండి. ఒక 6 ప్రోగ్రామ్స్ నేను వాళ్ళకి అమౌంట్ కట్టాను.
అవునా అంకుల్? Okay uncle. Uncle ఇక్కడ అమౌంట్ కూడా ఏం కట్టాల్సిన అవసరం లేదు. మీరు ఫ్రీగా వచ్చి మీరు ఫ్రీగా ప్రే చేయించుకొని వెళ్ళొచ్చు.
అమ్మా
అయ్యగారు 1 రూపీ కూడా మీ దగ్గర తీసుకోరు అంకుల్.
అమ్మా
కాబట్టి మీరు రండి, తప్పకుండా రండి.
ఇక్కడ అమ్మ పేటిఎం నెంబర్ ఇచ్చారమ్మా.
మీరు ఇదే ప్రే టీమ్. మీరు ఎప్పుడు ప్రే చేసినా 24 అవర్స్ ప్రేయర్ ఎప్పుడైనా చేయండి, ప్రే చేస్తారు. ప్రే టీమ్ ఉన్నారు, చేస్తారు.
పేటిఎం నెంబర్ అని ఇచ్చారమ్మా. ఇప్పుడు అమౌంట్ కొడితే ఈ నెంబర్కి వస్తుందా?
అమౌంట్ దీన్ని కొట్టకండి అంకుల్. మీరు ఒకవేళ చెయ్యాలి, స్పాన్సర్ చెయ్యాలి అనుకుంటే వేరే నంబర్ ఉంది,
ఇంకొక నెంబర్ చెప్పండి అమ్మా, నేను రాసుకుంటాను.
చేస్తారా మీరు?
చేస్తానమ్మా, ఇప్పుడే చేస్తాను.
అవునా? అదే స్పాన్సర్ చేస్తాను. ఏ నంబర్? అదేనా బ్రదర్? 999949
9949. హలో
010301
అమ్మా, 9949
01
01 03
03 01.
01.
అవును అంకుల్.
ఇప్పుడు పేటిఎం చేస్తే ఏం పేరు వస్తుందమ్మా?
పరలోక నేస్తం మనసు వస్తుంది.
అంటే ఇక్కడ వేరే వాళ్ళకి పోదు కదా.
వేరే వాళ్ళకంటే మీరు స్పాన్సర్ చేస్తానంటేనేమో మేము చెప్తాం అన్నమాట. మీరు ఒకవేళ చేస్తే అది మాకు ఒకసారి చూపియండి, వాట్సాప్లో పెట్టండి. దాన్ని బట్టేసి ఇంకా అయ్యగారికి మేము కనెక్ట్ చేస్తాము, మీరు మాట్లాడవచ్చు.
కొంచెం అయ్యగారికి కొంచెం కరెక్ట్ చేయండి అమ్మా.
స్క్రీన్ షాట్ స్పాన్సర్, మీ స్పాన్సర్ అయితే అంకుల్ 10,000 అంకుల్. అదే మరి అంత మీరు చేస్తానంటే అదే మీరు ఒకవేళ చేస్తానంటే చెయ్యండి, మీ స్క్రీన్ షాట్ పంపించండి.
అమ్మా.
లేదు అంటే ఒక సండే మీరు రండి, వచ్చాక వాక్యం విని తర్వాత లాస్ట్కి హీలింగ్ ప్రేయర్ ఉంటుంది, అప్పుడు మీరు ప్రేయర్ చేసుకోవచ్చు. అలా అయినా పర్లేదు.
అమ్మా ఇప్పుడు ఈ నెంబర్కి రాదా? 9949010301కి
అదే అదే అదే
అమ్మా?
అదే అంకుల్, అదే దానికే చెయ్యండి.
ఇప్పుడు అమౌంట్ చేసిన తర్వాత సార్ మాట్లాడతారా?
స్క్రీన్ షాట్ ఇవ్వండి మాకు, ఇస్తే మేము కనెక్ట్ చేస్తాము. ఒకసారి నేను అంటే మీరు చేస్తాను కన్ఫామ్గా అంటే మీ నంబర్ నేను ఫీడ్ చేసుకుంటాను.
ఫీడ్ చేసుకున్నామ్మా, నేను అమౌంట్ వేస్తాను తల్లి. నేను కల్వరి వాళ్ళకి చాలా చాలా సార్లు 6 ప్రోగ్రామ్స్ నేను చేశానమ్మా. వాళ్ళు 20,000 పెట్టారు ఒక ప్రోగ్రానికి.
అవును అంకుల్. ఓకే.
దశం భాగం కూడా నేను కల్వరి చర్చికి వెళ్ళాను, అక్కడ ఉంది కదా
అవునవును.
మియాపూర్ ఏదో ఉంది అది.
హైదర్ నగర్.
అక్కడ వెళ్ళినప్పుడు నేను దశంభాగం అంటే నాది వ్యాపారం మేడం గారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం నాది.
అవునా? Okay uncle.
నాకు నెలకొచ్చి టర్నోవరు 1,50,00,000 రూపాయలు అలా టర్నోవర్ ఉంటది.
అవునా అంకుల్? ఓకే.
దాంట్లో టర్నోవర్‌లో నేను వేసేవాడిని కల్వరి గారికి.
అవునా?
నాకేంటంటే నేను అయ్యగారికి కూడా చెప్పాను. కల్వరి సతీష్ గారితో నా ఫోటో కూడా ఉందమ్మా.
ఓకే.
ఆయన ఫోటో ఇచ్చారు నాకు.
అవునా? Okay uncle. Okay.
నేను దశంభాగం ఇచ్చిన తర్వాత ఆయన నాకు ఫోటోస్ ఇస్తారండి.
అవునా అంకుల్?
ఒకసారి 2 lakhs, ఒకసారి 2, 3, 3 and half, మొత్తం ఒక 25-30 lakhs దాకా ఇచ్చానండి.
okay. అవునా అంకుల్? ఓకే.
ఆ!
ఓకే. మరి ఏంటి అంకుల్ మరి అంత ఇచ్చారు, మరి ఎందుకు హీలింగ్ అవ్వలేదా?
అవ్వలేదు మేడం. కల్వరి ఆయిలు ఇచ్చాడు కానీ నాకు ఆరోగ్యం బాగుపడలేదమ్మా.
అవునా?
ఏం అర్థం కాలేదమ్మా.
అవునా? సరే సరే
ఈయన రజాక్ గారు గారి గురించి ఏమన్నా చూద్దాము ఈ అయ్య గారిని కూడా అని కాల్ చేశాను మేడం.
అంకుల్, మీరు ఇక్కడికి వస్తే తప్పకుండా హీల్ అవుతుంది అంకుల్.
నిజం.
ఎందుకంటే మా అయ్యగారికి అభిషేకం దేవుడే స్వయంగా ఇచ్చారు కాబట్టి హీలింగ్ మినిస్ట్రీ ఇది.
ఆ!
ఎలాంటి వారైనా హీల్ అవ్వాల్సిందే, 100% అది.
ఆ!
మేము గ్యారంటీ చెప్తున్నాను అంకుల్. మీరు ఎన్నో చూసారు, అవ్వలేదు. కానీ ఒక్కసారి ఒక్క ఛాన్స్ ఇక్కడికి రండి, ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తారు.
ఆ! ఆ!
ఓకేనా అంకుల్? మీకంటే ఇంకెక్కువ సివియర్ గా ఉన్న వాళ్ళని కూడా అంబులెన్స్ లో తీసుకొచ్చినప్పుడు అయ్యగారు పే చేసేటప్పుడు వాళ్ళు హీల్ అయ్యి నిలబడి సాక్ష్యం చెప్పారు.
Praise lord.
అలాంటి మెరాకిల్స్ అవుతాయి అంకుల్. మీరు మన పరలోక నేస్తముది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఒకసారి మీరు వినండి, మీరు వింటూ ఉండండి. అందులో ఎలా కార్యాలు దేవుడు చేశారో మీరు కూడా చూస్తారు.
అమ్మా!
అలాంటి కార్యాలు దేవుడు చేస్తారు అంకుల్, తప్పకుండా రండి. మీరు మీకు ఒకవేళ అదేంటి బైక్ అయినా బుక్ చేసుకొని వచ్చి ఒక సండే రండి, వీలవుతే మాక్సిమం నెక్స్ట్ సండే రండి.
ఆ!
కార్లో అయినా రండి బుక్ చేసుకొని. మీకు ఒకవేళ రాలేని సిచ్యువేషన్లో ఉంటే మీరు మామూలుగా డైరెక్ట్గా లొకేషన్ పెట్టుకొని మీరు వచ్చేసేయండి
అమ్మా!
అంకుల్. ఓకేనా?
ఇప్పుడు నేను వచ్చేటప్పుడు కొంచెం అయ్యగారితో ఏమన్నా ప్రార్థన చేస్తారమ్మా?
చేయిస్తాం అంకుల్, చేయిస్తాం తప్పకుండా. మీరు అయ్యగారు మీరు వచ్చే ముందు మళ్ళీ ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవుతే మా వాళ్ళు చెప్తారు ఎక్కడికి రావాలి ఏంటి అనేసి.
ఆ!
సాటర్డే అంకుల్, మీకు ఒకవేళ వీలు అవ్వదు సండే అంటే సాటర్డే కూడా స్పాన్సర్ మీట్ ఉంటుంది.
హ్మ్.
సాటర్డే రోజు 4 o'clock నుంచి స్పాన్సర్ మీట్ స్టార్ట్ అవుతుంది. అయ్యగారు ఉంటారు, ప్రత్యేకంగా ప్రతి ఒక్కరి కోసం ప్రే చేస్తారు.
ఏ అమ్మా, ఇది చాలా ఇబ్బంది అయిపోయింది అమ్మా. కొంచెం ఈ 55 ఏళ్ళ వయసులో పెళ్లి చేసుకోవాలన్నా కూడా.
ఏం కాదు అంకుల్. అంకుల్ 55 మీరు ఇంకా నన్ను అడిగితే తక్కువ, కానీ కొంతమంది వచ్చిన వాళ్ళు 60+ వచ్చిన వాళ్ళు ఉన్నారు, 70+ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు మా చర్చ్కి.
అంటే ఏం లేదమ్మా, కొంచెం ఎంత వయసు పైబడినా పెళ్లి చేసుకోవాలని ఆశ కలుగుతుంది కదమ్మా.
అది ఆ పెళ్లి చేస్తే అవ్వలేదు మేడం గారు.
అంటే మీకు మ్యారేజ్ అవ్వలేదు అంకుల్?
అదే కదమ్మా చెప్పాను.
అవునా? ఓకే. ఓకే.
55 ఏళ్ళు వచ్చినాయమ్మా. నాకు 25 సంవత్సరంలోనే షుగర్ అటాక్ అయిందమ్మా.
అరెరే! ఓకే.
నిన్న తాంబూలం పెట్టుకున్నామమ్మా. ఒక 9 మంత్ అవుతుంది మేడం.
అవునా?
తాంబూలం పెట్టుకున్నాను. ముహూర్తాలు కూడా అయిపోయినాయి. నేను అందరికీ కార్డ్స్ పంచాను, ఫ్రెండ్స్ అందరికీ.
ఓకే.
వీఐపీలకు కూడా పంచాను మేడం.
అవును అంకుల్. ఓకే.
పెళ్లి రేపనగా ఈరోజు నాకు హార్ట్ అటాక్ వచ్చిందండి.
ఓహ్! అయ్యో! హ్మ్.
దానివల్ల ఇక వాళ్ళు నాకు పిల్లనివ్వలేదమ్మా.
అరెరే! అవునా?
ఏం సుఖమమ్మా, 50 కోట్ల రూపాయల ఆస్తులున్నాయి కానీ
అంకుల్. ఓకే.
నాకు ఇక ఏం చేయాలమ్మా, ఒంటరి జీవితం అయిపోయింది.
అరెరే! కానీ మిమ్మల్ని అర్థం చేసుకొని వచ్చేవాళ్ళు ఉంటారు అంకుల్, మీరు అనుకుంటున్నారు గానీ, ఏమో దేవుడు అంతం నుండే ఆరంభిస్తారు అంకుల్.
ఆ!
మీరు అనుకుంటారు ఇంకా అయిపోయింది అనేది మనం అనుకుంటాం కానీ దేవుడు మన పట్ల ప్రణాళికలు వేరే ఉంటాయి కదా అంకుల్.
అవును మేడం గారు.
కాబట్టి మీరు అసలు బలహీన పడకండి, అధైర్య పడకండి. ఒక్కసారి మా చర్చకు రండి.
వస్తాను మేడం గారు. అంటే నాకు ఇంకా చాలా ఆరోగ్య సమస్యలున్నాయమ్మా.
కన్ఫర్మ్‌గా
మీకు చెప్పుకోవాలనిపిస్తుంది గానీ, చెప్పుకోవాలంటే ఎట్లా కొన్ని సిగ్గుగా కూడా ఉంది.
పర్లేదు అంకుల్. నాకు చెప్పడం కాదు, దేవుడికి చెప్పండి.
ఆ!
మీరు దేవుడికి చెప్పండి అంకుల్. ఇప్పుడు నేను కొద్దిసేపే మిమ్మల్ని కొన్ని మాటలు చెప్తాను.
ఆ!
కానీ దేవుడైతే ఆదరించేది దేవుడే.
ఆ! ఆ!
మీరు సంపూర్ణంగా దేవుని వైపు తిరగండి. ఎందులో మనకి నిజమైన సంతృప్తి ఉండదు అంకుల్. నిజంగా చెప్తున్నాను నేను.
అవును.
మన ఎవ్వరి ప్రేమ కూడా శాశ్వతమైనది కాదు. ఈ లోక సంబంధమైన ప్రేమ తల్లైనా, తండ్రైనా, బిడ్డలైనా కొద్ది రోజులే ఉంటారు మనతోటి.
అవునమ్మా. అవును మేడం గారు.
కానీ దేవుడు మాత్రం శాశ్వతంగా ఉంటారు అంకుల్.
అవును మేడం గారు.
ఎక్కడ ఉంటారు? పరలోకంలో కూడా మనతోటే ఉంటారు.
అవునండి. అమ్మా ఇప్పుడు అమ్మా ఇప్పుడు ప్రోగ్రామ్ ఎంత చేయాలమ్మా మనకి?
కాబట్టి చెప్పండి అంకుల్. 10,000 స్పాన్సర్ ఉంటది. నేను ఒకసారి అంటే మీరు కన్ఫర్మ్‌గా చేస్తానంటే మీ నంబర్ నేను ఫీడ్ చేసుకుంటాను.
కన్ఫర్మ్ మేడం గారు. ఇప్పుడు 1 ఇయర్‌కైతే ఎంత అవుతుందమ్మా? ఇప్పుడు కలవరి వాళ్ళు ఏంటంటే అమ్మా, నెలకి 20,000 మేడం. ఒక 1 ఇయర్‌కైతే తగ్గించారు.
ఓకే.
6 మంత్‌కి కొంత అమౌంట్ తగ్గిస్తే నేను చేశానమ్మా.
ఓకే. అవును అంకుల్. ఓకే.
6 మంత్‌కి 10,000 తగ్గించారండి వాళ్ళు.
అవునా? ఓకే.
1,10,000 అలా కడుతూ ఉండేవాడిని.
Okay uncle.
ఇక దశం భాగాలు వేరే. ఇక చెప్పారు కదమ్మా.
సరే అంకుల్, మీరు విత్తారు. కానీ దానికి రిజల్ట్ ఏం పొందుకోలేకపోయారు కదా అంకుల్.
అవునమ్మా. కల్వరి ఆయిల్ కూడా ఇచ్చారు, నాకు పని చేయలేదు మేడం.
ఇప్పుడు ఆ దైవజనులను మేము తప్పుగా అనట్లే కానీ ఒక్కొక్క దైవజనుల మీద ఒక్కొక్క అభిషేకం ఉంటది.
ఒక్కొక్క అనాయింటింగ్ ఉంటది.
అవునండి.
కాబట్టి మా ఆత్మీయ తండ్రి మీద ఏముందంటే హీలింగ్, అభిషేకము ఉంది.
ఆ!
అది ఖచ్చితంగా ఎలాంటి లాస్ట్ స్టేజ్ అయినా కానీ ఖచ్చితంగా హీల్ అవ్వాల్సిందే.
అమ్మా!
అంకుల్ మీరు తప్పకుండా ఒకసారి రండి చర్చ్కి.
Praise lord. అమ్మా ఇప్పుడేంటంటే అమ్మా, మా పక్కన ఆఫీసరు కొంచెం వేరే, నా రియల్ ఎస్టేట్ ఆఫీస్ పక్కనే మా ఫ్రెండ్ ఆఫీసు.
Okay uncle.
అతనేంటంటే ఎయిడ్స్ వచ్చింది మేడం గారు.
ఆహా! ఓకే.
వాళ్ళ ఆవిడకి క్యాన్సరు.
అరెరే! ఓకే.
అతనేంటంటే అమ్మా వేరే ఇక్కడ మహబూబ్ నగర్‌లోనే 350 గజాలు ఒక పాస్టర్ గారికి ఇచ్చాడు.
అవును అంకుల్. ఓకే. ఏ పాస్టర్ గారికి?
ఆ! అమ్మా?
ఎక్కడ ఏ పాస్టర్‌కి? వాళ్ళ ఊర్లో ఉన్న పాస్టర్‌కా? లేకపోతే కల్వరి?
స్టీఫెన్ పాల్ అమ్మ. స్టీఫెన్ పాల్ అని వాళ్ళ ఊర్లోనే ఉంటాడాయన.
ఓకే. అవునవును. తెలుసు అంకుల్.
నేనే జెప్పాను. భగవంతుని ఆశీస్సులు మనకుంటాయి అయ్యా యేసయ్య మనకి.
హ్మ్.
నువ్వు ఎంత ఇస్తే అంత 100 రెట్లు పొందుకుంటావు నువ్వు యేసయ్యకి అని జెప్తే ఆయన ఇచ్చాడు.
ఓకే. అవును. హ్మ్.
350 గజాలు ఇచ్చాడండి.
అవును అంకుల్.
అది ఆ రోజుల్లోనే 25,00,000 అమ్మ.
ఓకే. ఆ!
నేను వాళ్ళ చర్చి కట్టుకుంటే నేను ఆ రోజుల్లో 1,00,000 4,50,000 ఏమో ఇచ్చాను.
ఓకే. హుహు. ఓకే.
అయితే ఇతనికి చర్చికి స్థలం ఇయ్యకముందు ఈయన ఆరోగ్యంగా ఉన్నాడమ్మా మా ఫ్రెండు.
హ్మ్. ఓకే.
చర్చికి స్థలం ఇచ్చిన ఒక సంవత్సరానికేమో ఎయిడ్స్ వచ్చింది ఈయనకి.
అయ్యో! ఓకే.
అది ఏంట్రా బాబు అని మేము అనుకుంటుంటే ఈ ఆ పాస్టర్ గారికి కూడా ఎయిడ్స్ ఉందంట.
హ్మ్. ఎవరికి?
చర్చి పాస్టర్ గారికి.
స్టీఫెనా?
స్టీఫెన్ పాల్ అనే పాస్టర్ గారికి.
అవునా? ఓకే.
అతని ఎయిడ్స్ ఇతనికి వచ్చిందంటమ్మా.
అల్ అలా ఎలా ఉంటది అంకుల్?
అమ్మ మీకు చెప్పకూడదు, అతను గే అంటమ్మా.
ఓహ్!
ఆ! చాలా మంది కుర్రోళ్ళని ఇలా లోపరుచుకునే అతను సెక్స్ ద్వారా అలా కల్పించిన తర్వాత వాళ్ళకి ఎయిడ్స్ వచ్చింది.
హ్మ్.
ఇతనికి తెలియదు కదమ్మా.
Okay. Okay uncle.
ఇప్పుడు నేనంటే నన్ను కూడా ట్రై చేసి నాకేంటంటే కొంచెం షుగర్ వల్ల ఇబ్బందుల వల్ల నాకు కొంచెం అంటే సెక్సువల్ ఫీలింగ్ అంతా పడిపోయిందమ్మా.
Okay. Okay.
నాకేంటంటే షుగర్ వల్ల ఏంటంటే ఒక పని చేయవన్నమాట. షుగర్ వస్తే దీనికి కూడా నాకు కల్వరి సతీష్ గారు ఆయిల్ ఇచ్చారు.
అదే. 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 సరే uncle. ఓకే.
మీరు ఆయిల్ మర్దనా చేసుకోండి, కల్వరి ఆయిల్ మీకు మగతనం బాగుంటది, మీరు పెళ్లి చేసుకోండి అని చెప్పారండి.
Okay uncle.
ఆయన చెప్పారని పెళ్లి చేసుకున్నారు.
Okay.
అందరూ కూడా హార్ట్ అటాక్ వచ్చింది.
అంకుల్ మీరు బాధపడకండి. ఏం ఏడవకండి అంకుల్. నేను ఒక్కటే రీజన్ చెప్తున్నాను. మీరు ఒక్కసారి మా చర్చికి రండి.
అమ్మ,
మీరు ఒక్కటే మార్గం అంకుల్. ఇంకా వేరే మార్గం ఏమి లేదు. ఇప్పుడు ఎన్నో మీ ఫ్రెండ్ నేను చెప్తున్నా, మీ ఫ్రెండ్ని కూడా తీసుకురండి.
అమ్మ,
మీ ఫ్రెండ్ వాళ్ళ మిస్సెస్ని కూడా తీసుకురండి.
అమ్మ.
ఒక్క వారం రండి. ఒక్క వారం రండి. మీరు ఆ చర్చ్లో అడుగు పెట్టగానే దేవుడు మీ పట్ల కార్యం ఖచ్చితంగా జరిగిస్తాడు.
Praise Lord.
ఖచ్చితంగా జరిగిస్తారు. ఎందుకంటే అభిషేకం అలా ఉంది అంకుల్ మా చర్చ్‌లో.
ఆ!
గొప్ప చెప్పుకోవట్లేదు గానీ మీకు తెలియాలి కదా! అట్లా చెప్తున్నాను.
అవునమ్మా.
తప్పకుండా రండి అంకుల్. మీ నంబర్ నేను ఫీడ్ చేసుకుంటాను.
ఇప్పుడు వాళ్ళ ఆవిడకి క్యాన్సర్ ఉందమ్మా. ఆయనకి ఎయిడ్స్ ఉంది. ఆయన కూడా
అంకుల్ ఏదైనా అంకుల్ తగ్గిపోతది. ఎయిడ్స్ కానీ, ఇంకా ఏదైనా గానీ, ఇంకా సివియర్‌ది ఏదైనా కానీ.
ఆ!
ఏదైనా తగ్గిపోతది అంకుల్. 100% చెప్తున్నాను.
ఇంకా
దేవుడే స్వస్థపరుస్తారు. ప్రతి ఒక్కటి కొద్ది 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 కొద్దిగా హీల్ అయిపోతారు. అలాంటి వాళ్ళు కూడా మా చర్చ్‌కి చాలా మంది వచ్చారు.
ప్రైజ్ లార్డ్. అమ్మా! డాక్టర్లే గ్యారంటీ ఇవ్వలేనటువంటి జబ్బులకి మీరు గ్యారంటీ చెప్తున్నారంటే, యేసయ్య అభిషేకం ఎంతగా ఉందో మన ఐజాక్ పాస్టర్ గారికి. ఐజాక్ గారే కదమ్మా?
అది. అది. అవును. అవును అంకుల్. ఐజాక్ అయ్యగారు.
ఆ! ఐజాక్ అయ్య గారు.
చాలా ఇలా ముట్టుకోగానే అయ్యగారు డ్రెస్ ముట్టుకున్నా చాలు అంకుల్.
అమ్మా!
మీరు అయ్యగారు వస్త్రపు చెంగు ముట్టుకున్నా హీల్ అవుతారు.
అమ్మ ఐజాక్ గారి కోటు ఏదో వేసుకున్నారమ్మా. అదంతా 5 కోట్లు, 5 లక్షలు, 6 లక్షలు ఉంటది కోటు. చాలా బాగుందమ్మా.
అయితే అది ఓన్లీ జస్ట్ ఇట్లా ముట్టుకున్నా పర్లేదు అంకుల్. అది హీల్ అవుతారు.
ఆ!
కాబట్టి అంత హీలింగ్ అన్నమాట. అయ్యగారు కొద్దిసేపు అక్కడ కూర్చొని వెళ్ళిపోయిన తర్వాత మనం వెళ్ళి కూర్చున్న హీల్ అవుతారు.
Praise lord.
చాలా అంటే అలాంటి హీలింగ్ ఉంది అంకుల్. మీరు రండి. అందుకే ఇన్ని రోజులు సైతాను మిమ్మల్ని ఇలాంటి పరిచర్యకి దూరం చేస్తుంది.
అవునమ్మా.
దుష్టుడు దూరం చేస్తాడు. కానీ ఇప్పుడు ఒక మార్గము మీకు సరళమైంది అంకుల్.
అవునమ్మా. ఆ దుష్టుడే నాకు కల్వరి సతీష్ చర్చికి వెళ్ళేలా చేసిందమ్మా.
పర్లేదు అంకుల్, పోనీ కాదు అవన్నీ మనకి ఇంకా వద్దులేండి. ఇప్పుడైతే ఒక మార్గం దేవుడు మీకు చూపిస్తున్నారు అంకుల్.
అమ్మా నాకు పెళ్లి కావాలమ్మా, ఏం అర్థం కావట్లేదు మేడం గారు, ఏం చేయాలి?
అంకుల్ మిమ్మల్ని అర్థం చేసుకున్న వాళ్ళు దేవుడే సమకూరుస్తారు.
ఆ!
మీకు అన్నీ అవుతాయి. అన్నీ మంచిగా అవుతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి రికవర్ అవుతూ ఉంటారు.
అమ్మా.
కాబట్టి మీరు ఒక్కసారి రండి. మీ నంబర్ ఫీడ్ చేసుకుంటాను.
సరే అమ్మా, నాకు 1 ఇయర్కి ఎంత అవుతుందో కొంచెం చెప్పండి అమ్మా, నేను చేసేస్తాను.
1 ఇయర్‌కి అంకుల్.
ఆ!
సరే అంకుల్. నేను ఒకసారి అంటే మీ నంబర్ చెప్పండి నాకు ఒక్కసారి. మీ నంబర్ చెప్తే.
సేమ్ నెంబర్ అమ్మా, ఇదే నెంబరు.
ఇదే నంబరా? మీ నోటితో చెప్పండి అంకుల్.
మీకు వచ్చిన నెంబరే.
ఎన్నో కాల్స్ వస్తాయి కదా! మీ నోటితో చెప్పండి ఏం నంబరు?
నీకు మెసేజ్ పెడతాను మేడం. నాకు చాలా నెంబర్లు ఉన్నాయి.
అవునా? ఓకే.
నాకు 7 ఫోన్స్ ఉన్నాయమ్మా. మా పిఏనే చేస్తాడు, ఎవరికి చేయమన్నా వాడు కాల్ చేసి ఇచ్చాడు.
అవునా అంకుల్? ఓకే.
ఇంకొకటమ్మా, నాకేంటంటే నెలకి ఇలా కోటి 40 కోటి 50 దాకా వస్తాయమ్మా నాకు టర్న్ ఓవరు.
అవును అంకుల్. ఓకే.
దశంభాగం కింద ఎంత ఇవ్వాలమ్మా పాస్టర్ గారికి?
అంకుల్ మీరు
ఇంక నేను కల్వరి దగ్గరికి వెళ్ళదలుచుకోలేదమ్మా.
ఓకే అంకుల్.
ఇంక ఇటే వస్తాను. నాకు కొంచెం ఒక అమౌంట్ పెట్టి చెప్తే ఇక మా పిఏ వేస్తుంటాడు మీకు అమౌంట్ అంతా కూడా అతనే వేస్తాడు.
అవును అంకుల్.
ఆ,
ఓకే. అవును. అంకుల్ అంటే ఎంత ఇప్పుడు మీ
ఒక్కో నెలమ్మ, ఒక్కో నెల 1,20,00,000 వస్తాయమ్మా.
అమౌంట్.
ఒక్కో నెల 40 1,40,00,000, ఇక ఒక్కొక్క నెల 70 లక్షలు.
ఓకే.
ఇక చెప్పలేమమ్మా అది మనం.
అవును అంకుల్.
ఆ!
ఓకే. సరే అంకుల్. అంకుల్ మిమ్మల్ని అదేంటి మళ్ళీ మేము కాల్ చేసి మీ కాంటాక్ట్ మేము తీసుకొని డీటెయిల్గా మీకు కాల్ చేసి మేము చెప్తాము.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు 10,000 ఒక్క స్పాన్సర్ మీట్.
10 నెలలకమ్మా ఇప్పుడు 10,000 అంటే 1,20,000 అనుకోండి.
మీరు 1,00,000. అవును. అవును.
10 నెలలకి 1,20,000 అంటే ఇంకేమన్నా తగ్గించరా అమ్మా?
అంటే తక్కువ చేస్తారు అంకుల్. మీరు కన్ఫర్మ్గా చెప్తే మేము ఏదైనా చెప్తామన్నమాట.
సరే అమ్మా. నేను ఖచ్చితంగా చేస్తాను. ఒక 10,000 తగ్గించండి. 1,10,000 కడతాను.
Okay uncle.
ఆ!
Okay. Okay uncle.
తర్వాత నీకేంటంటే నాకమ్మా ఇది 1,20,00,000, 1,40,00,000 టర్నోవర్ అమ్మా నాది కంపెనీ.
అదే అంకుల్. అదే.
ఇప్పుడు కోటి అంటే ₹1,00,00,000 వేసుకోండి.
ఓకే.
₹1,00,00,000 అంటే ఇక మరి దశంభాగం కింద ఎంత చేయొచ్చు?
అదే అంకుల్. అంకుల్ మీరు వస్తూ ఉంటే మీరు ఇంత అని అనకండి.
అమ్మా!
దేవుడు మిమ్మల్ని ఎంత ప్రేరేపిస్తే అంత విత్తండి.
అమ్మా!
మీరు విత్తేది ఇక్కడ భూలోకంలో విత్తట్లేదు, పరలోకంలో విత్తుతున్నారు.
అవునమ్మా.
పరలోకంలో మనకి దేవుడు అన్ని ముందే అక్కడ ఏర్పాటు చేసి పెట్టాడు. మీరు విత్తే విత్తనాన్ని బట్టి అక్కడ మనకి దేవుడు బహుమానాలు ఇస్తారు.
ఆ!
అంకుల్ ప్లీజ్ మీరు ఒక్కసారి సండే, సాటర్డే అయినా సరే సండే అయినా రండి.
సరే అమ్మా. సరే.
నేను మళ్ళీ మీకు చెప్పండి అంకుల్.
సరే అమ్మా. నేను అమ్మా ఒక్క నిమిషం అమ్మగారు, కొంచెం టైం ఇవ్వండి. అమ్మా ఇప్పుడు నేను ₹1,00,00,000 అనుకోండి. దశంభాగం కంటే ఒక 10 lakhs అవుతుందా?
అవుతుంది.
ఆ!
10వ వంతు 10 లక్షలు అవుతుంది.
10 లక్షలు.
అవును.
10 లక్షలు చెక్కు అంటే ఇప్పుడు మీరు ఏ పేరు మీద రాయాలమ్మా మీకు?
ఐజక్ అదేంటి ఫౌండేషన్ అని ఉంటుంది అంకుల్.
Isaac foundation. నేను చెక్కు రాసి పంపించేస్తాను మా పిఏ చేత.
అవును అంకుల్. ఓకే.
అతను పూర్తి పేరు కావాలమ్మా మనకేంటంటే అతను బ్యాంకులో ఏ పేరు వాడతారో ఆ పేరు కావాలి మనకి.
అవునా? అవునా?
ఆ!
ఓకే. సరే అంకుల్. అంకుల్ నేను మీకు ఒక 10 minutes తర్వాత నేను కాల్ చేస్తాను. మీరు చెప్తున్నారు కదా, ఇంకొక బ్రదర్ ఉంటారు, తనన్ని క్లియర్గా మీకు చెప్తారు.
ఆ!
సరేనా?
ఆ!
మీకు
ఎవరమ్మా ఆయన?
బ్రదర్ బోస్ అని ఉంటారనమాట. బోస్ బ్రదర్ అని మీకు కాల్ చేస్తారు.
కొంచెం ఒక్కసారి నాకు నెంబర్ చెప్పరమ్మా?
లేదు అంకుల్, నేను చెప్తాను. మీకు వెంటనే అది కాల్ చేసిస్తారు.
కాదమ్మా, నాకేంటంటే మళ్ళీ ఇప్పుడు నాకు కొంచెం టాబ్లెట్స్ అవి వేసుకోవాలి. ఇంకా టాబ్లెట్స్ వేసుకుంటే నిద్రపోతాను నేను.
అవును అంకుల్.
ఓకే.
నేను టాబ్లెట్స్ వేసుకునే ముందు కాల్ చేస్తున్నానమ్మా నేను.
అవునా? సరే అంకుల్.
ఒక్కసారి నెంబర్ చేసుకో చెప్పండి, నేను రాసుకొని నేను సార్ కాంటాక్ట్ చేస్తాను.
నేను అదే నేను చూసుకొని ఒక 2 మినిట్స్ మీకు కాల్ చేస్తాను.
ఒక్కసారి నెంబర్ చెప్పరా? లైన్లో ఉంటానమ్మా, కట్ చేసి.
ఇదే ఉంటది అంకుల్, ఇదే నంబరు. కానీ తనకి ఏమంటారు కాన్ఫరెన్స్ కలపాలన్నమాట.
అతని నెంబర్ చెప్పండి, నేను రాసుకొని నేను చేస్తానమ్మా.
ఓకే.
ఒక్క
9949 ఇందాక మీకు చెప్పాను కదా బ్రదర్ అంకుల్, అదే 9949010301.
ఓకే అమ్మా.
మీ పేరు అంకుల్?
<coughs> దానియేలమ్మా.
డానియల్. Okay uncle.
అమ్మ అమ్మ ఒక్క విషయము,
చెప్పండి అంకుల్.
ఇప్పుడు ఈ క్యాన్సర్ ఉన్న అతన్ని, ఈ ఎయిడ్స్ ఉన్న అతన్ని, క్యాన్సర్ ఉన్నామని ఆమె, నేను కూడా వస్తానమ్మా.
ఓకే అంకుల్, రండి అంకుల్. అంకుల్ మిమ్మల్నే ఫస్ట్ రమ్మని.
అయితే అమ్మ నాకు ముఖ్యంగా హార్ట్ అటాక్ ఉన్న అదొక్కటి హీలింగ్ అయినా అవ్వకపోయినా నాకు పెళ్లి కావాలమ్మా.
అవును అంకుల్.
నాకేంటంటే ఇప్పుడున్నటువంటి ఇంత ఆస్తి నేను ఒక్కడనే, ఇక నా తర్వాత ఎవరు లేరు కదమ్మా.
ఓకే ఓకే. అవును అంకుల్, అవును.
అదే అమ్మా, కొంచెం మనకు తెలిసిన సంబంధం ఏమన్నా ఉంటే కూడా చెప్పండి.
అంకుల్ మీరు ఇక్కడికి వచ్చాక ఒకటి మ్యాట్రిమోనీ కూడా ఉంది మా దాంట్లో.
ఆ,
మీ ఏజ్కి తగ్గట్టు వాళ్ళని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అమ్మా
ఇలా కూడా ఆప్షన్ ఉంది అంకుల్. అందుకే మీరు ఒక్కసారి ట్రై చేయండి. సాటర్డే వీలవుతే రండి, వచ్చే ముందు ఒకసారి కాల్ చేయండి.
అమ్మా
లేదు అని అంటే మేము చేయమంటే సాటర్డే రోజు మేమైనా చేస్తాం.
అమ్మా. ఇప్పుడు నేను 10 లక్షలు కూడా నేను చెక్కు ముందు మా పిఏకి ఇచ్చి పంపిస్తాను.
ఓకే అంకుల్, మీరు సాటర్డే వచ్చిన రోజు కూడా తేవచ్చు అంకుల్.
అతని పేరు రాజు. ఆ, అంటే నాకు కొంచెం చాలా టైం చాలా తక్కువ ఉంటుందమ్మా.
మీరు సాటర్డే.
సండేనే వీలవద్దు నాకు.
అవునా? సరే అంకుల్, సండేనే రండి మరి అలా అయితే.
ఆ, అమ్మ ఎయిడ్స్ ఉన్న అతను కూడా వస్తాడు.
అవునా? ఓకే.
అయితే అమ్మ అతను ఏమంటున్నాడంటే, అతను నమ్మట్లా. నాకున్నటువంటి ఎయిడ్స్ పాస్టర్ గారు కూడా ఎక్కించుకోవాలి, వాళ్ళ భార్య ఎక్కించుకోవాలి, వాళ్ళ కొడుకు ఎక్కించుకోవాలి, మేము అందరం కలిసి ప్రార్థన చేయాలి, అప్పుడే నేను నమ్ముతాను అంటున్నాడమ్మా ఆయన.
అవును అంకుల్, ఓకే.
ఆ, ఇప్పుడు ఫోన్ మాట్లాడే వాళ్ళు కూడా ఎక్కించుకోవాలి. అక్కడ ఎంతమంది అయితే సభ్యులు ఉంటారో, దశంభాగం తీసుకునే వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఎయిడ్స్ రక్తం ఎక్కించుకొని అందరం కలిసి ప్రార్థన చేయాలి అంటున్నాడమ్మా ఆయన. అందరూ ఎక్కించుకుంటారమ్మా, మీ పాస్టర్ గారు, మీరు, మీ పాస్టర్ కొడుకు, మీ పాస్టర్ భార్య. ఎందుకంటే మీకు చాలా స్వచ్ఛత వరాలు ఉన్నాయి కదా. ప్రత్యేకంగా ఐజాక్ గారికి చాలా ఉన్నాయి. ఆయన చెంగు ముట్టుకున్నా కూడా తగ్గిపోద్ది కాబట్టి ఎయిడ్స్ రక్తం ఎక్కించుకుంటాడమ్మా.
అలా ఎలా ఉంటది అంకుల్?
అదేందమ్మా, ఆయనకి అంత అంత హీలింగ్ ఉంది కదా, ఆయన చెంగు ముట్టుకుంటేనే జబ్బులు తగ్గిపోతాయి కదా.
మరి ఎయిడ్స్ రక్తం ఎక్కించుకో ఎందుకు భయపడుతున్నారు మీరు?
అవును అంకుల్. అది భయం అనట్లేదు. ఇప్పుడు మీరు అసలు అదేంటి మీ ప్రాబ్లమ్ చెప్పడానికి చేసారా? లేకపోతే ఇవన్నీ మాట్లాడడానికి చేసారా అంకుల్?
కాదమ్మా, ఎయిడ్స్ రక్తము ఎక్కించుకుంటే తగ్గిపోద్ది కదా మీకు.
హ్మ్. చెప్పండి.
మీరు జబ్బులు ఎలా తగ్గిస్తారు? మీరు డాక్టర్ కాదు.
హ్మ్.
మీకేమన్నా పోనీ గవర్నమెంట్ అథారిటీ ఉందా? మేము జబ్బులు తగ్గిస్తాడు ఐజాక్ అనే అతను జబ్బులు తగ్గిస్తాడు అని గవర్నమెంట్ ఏమన్నా మీకు ఒక అథారిటీ, ఒక సర్టిఫికేట్ ఇచ్చిందా?
అంకుల్ ఇది లోక సంబంధ
పోనీ ఏసేమన్నా ఇగో ఈ ఐజాక్ అనేవాడు జబ్బులు తగ్గిస్తాడని ఏసేమన్నా పోనీ ఒక సర్టిఫికేట్ ఇచ్చాడా? ఆయన ఏమన్నాడు? అతన్ని అడుగుతారు యేసుని, ఏదైనా సూచక క్రియ చూపించమంటే అతను ఏమంటాడు తెలుసా? ఈ తరము వారికి ఎటువంటి సూచక క్రియ అనుగ్రహింపబడదు అని అన్నాడు. మరి యేసే అసలు ఏమి లేదురా బాబు అనంటే మరి మీ ఐజాక్ ఎలా చేస్తాడమ్మా? ఫోన్ పెట్టకండి మేడం గారు.
అంకుల్ మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు.
మీకు మనస్సాక్షి ఉందా అసలు? మీకు మనస్సాక్షి ఉందా? నువ్వు చదువుకున్నావుగా తల్లి. ఇప్పుడు మోసం చేసి బతకడం తప్పు కదమ్మా. ఐజాక్ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఎవడైనా కానీ కష్టపడి బతకాలి కాదమ్మా.
సరే అంకుల్, మనం నమ్ముతేనే అవుతది అంకుల్.
ఆ నమ్మకం అనేది నీకు, మీ ఐజాక్కి, మీ ఐజాక్ కొడుక్కి లేదా?
మీకు నమ్మకం లేదు.
అంటే మీకు యేసు అంటే మీకు నమ్మకం లేదు, యేసు అంటే భయం లేదు. మీరేంటంటే యేసు అనే ఒక రెండు అక్షరాలని బేస్ చేసుకొని లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు. మీరు ఆడు ఒక కలవరి సతీష్ గారు.